వేములవాడ ప్రాథమిక సహకార సంఘ పరిధిలో యూరియా కొరత ఉందని చెప్పగానే స్పందించి ఉన్నతాధికారులతో మాట్లాడి యూరియా సరఫరా చేస్తున్న ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు వేములవాడ ప్రాథమిక సహకార సంఘం వైస్ చైర్మన్ తో పాటు పాలక వర్గ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా వేములవాడ ప్రాథమిక సహకార సంఘం సమీపంలో వారు మాట్లాడుతూ శుక్రవారం రాత్రి శాత్రజపల్లిలో ఓ రైతు జన్మదిన వేడుకల్లో యూరియా సంచిని గిఫ్టుగా ఇవ్వడం ప్రభుత్వాన్ని బంధనం చేయడమే అన్నారు. బర్త్డే వేడుకల్లో single window chairman Tirupati Reddy పాల్గొనడం పట్ల వారు తీవ్రంగా ఖండించారు. ప్రస్తుత పరిస్థితుల్లో రైతులకు యూరియా సరఫరా చేయడంలో ముందుండి సహకరించాలి, కానీ ఇలా జన్మదిన వేడుకల్లో యూరియా కొరత ఉన్నట్లు గిఫ్టుగా యూరియా బస్తా ఇవ్వడం, అందులో చైర్మన్ పాల్గొనడం సరికాదన్నారు. రైతులకు అందుబాటులో ఉండి యూరియాను సరఫరా చేయాల్సిన బాధ్యత చైర్మన్ పై ఉందన్నారు. వేములవాడ పరిధిలోని చెక్కపల్లి, వట్టెంల గోదాంలో ఇప్పటికే యూరియా బస్తాలను సరఫరా చేశామని వారు గుర్తు చేశారు. ఇంకా రైతులకు సరిపడా యూరియాను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహాయంతో రైతులకు అందజేస్తామన్నారు.
నా పేరు తూము లక్ష్మీకాంతారావు, నేను సింగిల్ విండో ఉపాధ్యక్షుడిని, పిఎస్సిస్ వేములవాడ. ప్రస్తుతము శాతరాజుపల్లిలో నిన్న జరిగినటువంటి యూరియా ఒక బర్త్డే సందర్భంగా యూరియా బత్తా గిఫ్ట్ ఇవ్వడం అనేది ఒక వార్తను పెట్టడం జరిగింది. ఇది సమంజసం కాదు. సొసైటీ ద్వారా ఎమ్మెల్యే గారికి విన్నవించుకున్న తర్వాత వెంటనే స్పందించి మన సొసైటీ ద్వారా రైతులకు యూరియా కొరత లేకుండా సప్లై చేయడానికి చాలా కృషి చేశారు. మన కాంగ్రెస్ ప్రభుత్వం యూరియా కొరత లేకుండా కృషి చేస్తున్నది. ఏదో కావాలని శాతరాజుపల్లిలో ఒక రైతు బర్త్డే గిఫ్ట్కు ఇది సమంజసం కాదు. దీన్ని మేము ఖండిస్తున్నాము. ఇది చాలా మటుకు ఇది ప్రభుత్వాన్ని బదనాం చేయడం కొరకు చేసిన కొంతమంది చేసిన పన్నాగమే అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ప్రస్తుతము 579 టన్నులు సప్లై చేయడం జరిగింది. ఇక్కడ ప్రస్తుతం వేములవాడ గోదాములో 940 బస్తాలు ప్రస్తుతం నిల్వ ఉన్నాయి. సోమవారం నుండి రైతులు ఎవరొచ్చినా కానీ అందజేయడానికి మన ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారి కృషితోటి సఫిషియెంట్గా సప్లై చేయడం జరుగుతుంది. కావున అందరూ రైతులు సద్వినియోగపరచుకోవాలని మనవి.